World cup, I P L లాంటి క్రికెట్ మ్యాచ్లు జరుగుతూ ఉంటే అభిమానులు టీవీలకు అతుక్కుపోవాల్సిందే. ఇందులో ఇండియా మ్యాచ్ ఉంటే ఇక ఇతర పనులేవీ గుర్తుకురావు. మ్యాచ్ పూర్తి అయ్యేంత వరకు ఉత్కంఠతో చూస్తూ ఉంటారు. క్రికెట్ చూడడమే కాదు, ఆడాలని కుతూహలము ఉంటుంది. నేర్చుకుని ఆడాలనే అభిలాష ఉన్నా అవకాశాలు లేక నిరుత్సాహంలో ఉంటున్నారు అభిమానులు. ఇలాంటి వారి కోసం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మంచి అవకాశాన్ని కల్పిస్తోంది. ప్రతి సంవత్సరం జిల్లాల్లో కోచింగ్ ఇస్తూ ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా karimnagar ఉమ్మడి జిల్లాలో నాలుగు ప్రాంతాల్లో పిల్లలు, పెద్దలకు శిక్షణ ఇస్తున్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ఉమ్మడి పది జిల్లాల్లో పిల్లలకు శిక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇరవై తొమ్మిది లొకేషన్లలో మూడు వేల మందికి వివిధ విభాగాల్లో శిక్షణ ఇస్తున్నారు కోచ్లు. ఇందులో భాగంగా karimnagar ఉమ్మడి జిల్లాలో karimnagarలోని రెండు ప్రాంతాల్లో సిరిసిల్ల, గోదావరి ఖనిలో under fourteen, under sixteen, under nineteen, under twenty three బాలబాలికలకు వేరువేరుగా శిక్షణ ఇస్తున్నారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మర్ క్యాంప్కి మంచి స్పందన ఉంది. ఇరవై తొమ్మిది లొకేషన్స్లో, పది జిల్లాల్లోని ఇరవై తొమ్మిది లొకేషన్స్లో దాదాపుగా మూడు వేల మంది యంగ్ క్రికెటర్స్ ఈ క్యాంపులో పాల్గొంటున్నారు. ఏదైతే హెచ్సిఏ ఏముండో ఖచ్చితంగా అది నెరవేరిందనే అనుకుంటున్నాం. ఈ క్యాంపు గత నెల ఇరవై తారీఖు స్టార్ట్ అయ్యి వచ్చే నెల ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజు క్లోజింగ్ సెరమనీ జరుపుకోబోతుంది. ఇక్కడ నుంచి యంగ్ క్రికెటర్స్ని చాలామందిని ఎంకరేజ్ చేస్తే వాళ్ళని నెక్స్ట్ లీగ్స్ లెవెల్లో, రంజీ లెవెల్లో, ఐపీఎల్ లెవెల్లో తీసుకెళ్లాలనేది ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా మాకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి జిల్లాల్లో నిజామాబాద్ అండ్ మహబూబ్ నగర్ జిల్లాలో రెండు గ్రౌండ్స్ ఉన్నాయి. మేము ప్రతి జిల్లాలో కూడా మినిమం టెన్ టు ఫిఫ్టీన్ ఎకర్స్లో గ్రౌండ్ చేయాలనే ఉద్దేశం ఉంది. అందులో భాగంగా karimnagar జిల్లాను వాళ్ళ సెక్రటరీని, ప్రెసిడెంట్ని కూడా రిక్వెస్ట్ చేశాం. మంచి గ్రౌండ్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా కొని ఇక్కడ ఒక మినీ స్టేడియం కట్టాలనేది ఇంటెన్షన్.
ఏప్రిల్ ఇరవైన karimnagarలో క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణా శిబిరం ప్రారంభమైంది. karimnagarలోని Ambedkar stadium, Saint Alphonse school గ్రౌండ్తో పాటు సిరిసిల్ల, గోదావరి ఖనిలో ఈ నాలుగు చోట్ల ఐదు వందల మంది పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు. పన్నెండు మంది కోచ్లు, ఇందులో ముప్పై మంది గర్ల్స్ కూడా కోచింగ్ తీసుకుంటున్నారు.
ఇంత ఆహ్లాదంగా ఇంత చాలా బాగా నడుస్తున్న సమ్మర్ క్యాంప్ చూసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. చాలా బాగా జరుగుతుంది. పదిహేను మంది ట్రైనర్స్ తోటి మనం మూడు సిటీస్లో నడుపుతున్నాము. సిరిసిల్లలో, గోదావరిఖనిలో, karimnagarలో. karimnagarలో రెండు చోట్ల నడుపుతున్నాము. మొత్తం కలిపి సుమారు ఐదు వందల మంది పిల్లలు ట్రైనింగ్ తీసుకుంటున్నారు. పన్నెండు మంది కోచెస్ తోటి నడుపుతున్నాము. ప్రతి చోట నాలుగు నాలుగు నెట్స్ పెట్టేసి ఒక ప్రొఫెషనల్ లెవెల్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. చాలా మంచి స్పందన ఉంది దీనికి. అండ్ డెఫినెట్గా ఏంటంటే దీని తర్వాత ఒక ఎంటైర్ karimnagar ఉమ్మడి జిల్లాలో మంచి ప్లేయర్స్ వస్తారని అండర్ ఫోర్టీన్లో, అండర్ సిక్స్టీన్లో, అండర్ నైన్టీన్లో, అండర్ ట్వంటీ త్రీలో ఈవెన్ గర్ల్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఆల్మోస్ట్ ముప్పై మంది గర్ల్స్ ఈ మూడు సెంటర్లో కలిపి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఈసారి మంచి గర్ల్స్ టీం కూడా ఫామ్ అవుతుందని ఆశిస్తున్నాను. చాలా బాగా నడుస్తుంది. అండ్ డెఫినెట్లీ ఎస్సీఏ ప్రోద్బలంతో ఇంకా మంచి మంచి టోర్నమెంట్స్, మంచి యాక్టివిటీస్ చేయాలని కేడీసీఏ భావి భావిస్తుంది.
సంవత్సరాంతం కూడా క్యాంపు ఉండాలని, ఏదో ట్రైనింగ్ టెంపరవరీగా కాకుండా పర్మనెంట్ కోచెస్తో, పర్మనెంట్ ఫిజియోతో పర్మనెంట్గా ఉండి జిల్లాలో క్రికెట్ను అభివృద్ధి చెందించే విధంగా ప్రయత్నం చేయాలని మేము కోరినాము.
ఒకప్పుడు ఎక్కడో ప్రధాన పట్టణాలకు చెందిన కొందరికి మాత్రమే క్రికెట్లో శిక్షణ తీసుకునే అవకాశాలు ఉండేవి. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయం వల్ల గ్రామీణ ఔత్సాహికులకు అవకాశం లభిస్తోంది. వారికి బేసిక్ నుండి ట్రిక్స్ వరకు అన్ని అంశాలలో శిక్షణ ఇస్తున్నారు కోచ్లు. karimnagar క్రికెట్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ క్రికెట్ శిక్షణ శిబిరంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు.
ఇక్కడ నేను ఒక వన్ మంత్ నుంచి ట్రైనింగ్ కోచింగ్ తీసుకుంటున్నా సెయింట్ ఆల్ఫోర్స్ కా స్కూల్లో. ఫస్ట్ నేను బ్యాటింగ్ ఆల్రౌండర్ని. నాకు ఓన్లీ బ్యాటింగ్ మాత్రం వచ్చు. మా కోచెస్ నాకు బౌలింగ్ కూడా నేర్పించారు. ఫస్ట్ బౌలింగ్ అంటే అందరూ అనుకుంటారు స్పీడ్ అని. స్పీడే కాకుండా స్పీడ్, అక్యురెన్సీ, లెంత్ ఈ మూడు ఉంటాయని మా కోచ్ చెప్పాడు. మా కోచ్ ఇఫ్రాజ్ ఇఫ్రాజ్ సార్. అంటే ఓన్లీ అంటే క్రికెట్ అంటే అందరూ గర్ల్స్ భయపడతారు, బాల్ తాకుతుంది అదనేసి. ఫస్ట్ క్రికెట్ అంటే అందరూ భయపడతారు. భయపడకుండా చాలా డేర్గా అన్ సపరేట్ కోచింగ్ ఇచ్చి మరీ మాకు సార్ మంచిగా నేర్పించాడు. అండ్ బాయ్స్తో ఈక్వల్గా బౌలింగ్ వచ్చేటట్టు, బాయ్స్తో ఈక్వల్గా బ్యాటింగ్ వచ్చేటట్టు, ఫిట్నెస్ అండ్ అవి అన్నీ మా కోచ్ నన్ను పర్ఫెక్ట్ చేశాడు. అట్లే అందరూ గర్ల్స్ అందరు గర్ల్స్ నేర్చుకో క్రికెట్ నేర్చుకోవాలి, అన్నిట్లో ఫా అన్నిట్లో మంచిగా ఉండాలి, అసలు గర్ల్స్ భయపడకూడదు అనేది మా మా కోచ్ నేర్పించాడు.
Eight years old. Batting, straight drive, cover drive, flick shot, pull shot, cover drive. India cricketer.
Karimnagar Jyothinagar Saint Alphonse school గ్రౌండ్లో నిర్వహిస్తున్న శిబిరంలో సుమారు నూట యాభై మంది స్టూడెంట్స్ క్రికెట్లో శిక్షణ పొందుతున్నారు. ఇర్షద్ అనే కోచ్ వీరికి ఉదయం, సాయంత్రం వేళల్లో శిక్షణ ఇస్తున్నారు. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్, కీపింగ్ స్పెసిఫిక్గా కాకుండా ఆల్రౌండ్ క్రికెటర్లుగా తీర్చిదిద్దుతున్నారు. ఫిట్నెస్తో పాటు శిక్షణ, ట్రిక్స్ను నేర్పుతున్నారు.
యాక్చువల్గా ఈ స్కూల్ చాలా హెల్ప్ చేసింది క్యాంప్ సెటప్ చేయడానికి. వాళ్ళ సహ సహాయ సహకారం లేకుండా అసలు ఇది పాసిబుల్ కాకపోదు. సో ఫాదర్ సంతోష్ కుమార్ రెడ్డి చాలా చాలా సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. సో దా అది బేస్ చేసుకుని లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఈ క్యాంప్ సెటప్ చేయడం జరిగింది. Nearly seventy members in the morning and nearly sixty members in the evening సెషన్లో వస్తుర్రు. దాదాపు నూట యాభై మంది మా క్యాంప్కి అటెండ్ అవుతారు. సో the thing is, Always I had a point in my mind that Karimnagar district players aren't given proper facilities. వాళ్ళకు ప్రాపర్ ఫెసిలిటీస్ దొరకట్లేదు. సో అదే కాన్సెప్ట్తోని ఎప్పటి నుంచో నాకు ఒక థాట్ ఉండే, ఒక ఇనిషియేటివ్ ఇనిషియేషన్ తీసుకోవాలి అన్ అనుకున్నాను. karimnagar డిస్ట్రిక్ట్ ప్లేయర్స్కి ప్రాపర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేయాలి, ప్రాక్టీస్ నెట్స్ ప్రొవైడ్ చేయాలి అనే కాన్సెప్ట్తోని ఇదంతా పుట్టప్ చేశాను. So first and foremost Saint Alphonse స్కూల్కి I I would like to thank from the bottom of my heart, because they are the ones they are the ones who had uh, encouraged, supported a lot. So thank you, thank you for all the things, and uh, that is the reason we are conducting a very successful camp today.
నేను క్యాంప్కి స్టార్టింగ్ నుంచి వస్తున్నాను. ఇక్కడ క్యాంప్కి రావడం వల్ల మనం మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఫిట్నెస్. నెక్స్ట్ క్రికెటర్స్కి అయితే సార్ నేర్పించే ఫుట్ వర్క్, బౌలర్కి బాల్ ఎక్కడ పిచ్ చేయాలి, బ్యాట్స్మెన్కి ఏంది షార్ట్ సెలెక్షన్, ఇవన్నీ ఈజీగా ఎట్లా ఆడాలో సార్ నేర్పిస్తారు. ఇక్కడ రావడం ఇన్ని ఇయర్స్ నుంచి karimnagarలో ఇప్పటివరకు ఇట్లాంటి క్యాంప్స్ అనే క్యాంప్స్ అనేవి జరిగేవి, కానీ ఇంత పెద్ద గ్రౌండ్, నెట్స్ ఇక్కడే ఎక్కడ లేవు. ఒక ఇక్కడ జ్యోతినగర్లో జో సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్లోనే సార్ ద్వారా ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు జరుగుతుంది. నాకు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం. మనకి ఇక్కడ నార్మల్ టెన్నిస్ ఆడితే ఏంటంటే మనకు ఫుట్ వర్క్ ఉండదు. ఇక్కడ సారు నేర్పించే ఫుట్ వర్క్ మనకు చాలా యూజ్ అవుతుంది.
టాప్ కోచెస్ ఉన్నారు, మంచి బ్యాటింగ్ చెప్తున్నారు. నేను హైదరాబాద్ క్రికెట్కి రిప్రజెంట్ అవ్వాలని కోరుతున్నాను, లేకుంటే ఐపీఎల్ కన్నా రావాలని కోరుతున్నాను. ఇక్కడ నేను వచ్చి బ్యాటింగ్, డిఫెన్స్, బౌలింగ్, కీపింగ్ అన్నీ నేర్చుకున్నాను. నాకు క్రికెట్ చిన్నప్పటి నుంచి ఇష్టం. నా ఇన్స్పిరేషన్ మహేంద్ర సింగ్ ధోని.
క్రికెట్ కోచింగ్కు వస్తున్న ఆదరణతో karimnagarలో శాశ్వత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసే యోచనలో ఉంది హెచ్సీఏ. ఇందుకు సంబంధించిన ప్రణాళిక రూపొందించి నివేదించాలని karimnagar క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులను కోరారు రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రావు. దీంతో ఇక్కడ మినీ క్రికెట్ స్టేడియం ఏర్పాటుకు పదిహేను ఎకరాల స్థలాన్ని చూసేందుకు జిల్లా అసోసియేషన్ సమాయత్తమవుతోంది.